హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Morning అయితే ఫ్రెష్ అవ్వగానే ఫస్ట్ నేను ఈ ఆయింట్మెంట్ అయితే అప్లై చేస్తాను. మనకి స్కిన్కి బోల్డ్ అని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా, కాకపోతే మనం స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి చక్కగా వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ టైం టు టైం వాళ్ళు ఎలా అయితే చెప్తారో అలా యూజ్ చేస్తే రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే చాలా నిదానంగా ఉంటుంది. మనం పేషెన్స్తో మర్చిపోకుండా ఓపిక లేకపోయినా ఖచ్చితంగా యూజ్ చేస్తే రిజల్ట్ బాగుంటుంది. నేనైతే ఫస్ట్ లేవగానే ఫేస్ వాష్ చేసుకున్నాక బ్లాక్ హెడ్స్కి వైట్ హెడ్స్ కానీ చిన్ దగ్గర అలాగే నోస్ మీద నాకు ఉన్నాయన్నమాట. అవి పోవడం లేదు. నాకు మంగు వచ్చింది కదా నోస్ మీద, అందుకని డాక్టర్ చూయించుకుంటే ఫస్ట్ వాళ్ళే చెప్పారన్నమాట, ఇవి బ్లాక్ హెడ్స్కి వీటికి ఆయింట్మెంట్ వాడు, ఇది అయిపోయాక అది చూద్దాం అనేసి. కాకపోతే ఒక రెండు రోజులు మూడు రోజులు వదిలేస్తే మళ్ళీ అది డార్క్గా కనిపిస్తుంది. రెగ్యులర్గా యూస్ చేస్తే మాత్రం ఆ మంగు కానీ ఆ బ్లాక్ హెడ్స్ కానీ లైట్గానే ఉంటాయి అన్నమాట. నోస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్కి నేను యూస్ చేసే క్రీమ్ అయితే ఇది సైలసాలిక్ యాసిడ్ అనేది సమ్ పర్సంటేజ్ ఉంటుంది. మన అంటే మనకు ఉన్న ఆ మార్క్స్ని బట్టి కూడా ఇస్తారనమాట. అంటే ఎక్కువగా ఉందనుకోండి, ఎక్కువ బ్లాక్ హెడ్స్ ఉంటే కొంచెం ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. ఇప్పుడు నార్మలే కాబట్టి కొంచెం తక్కువ పర్సంటేజ్లో అయితే ఇస్తారు. అండ్ ఈ రోజైతే నాకు త్రీ కేక్ ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను ఆల్రెడీ సామాన్ అంతా తీసేసాను, ఆ అట్టపెట్టెలో పెట్టుకున్నాను ఆ కార్టూన్లో. మామూలుగా అయితే మనకి ఈ బాక్స్లో ఉంటాయి కదా, తీసుకోవడానికి ఈజీగా ఉండేది. నాకు ఈ కార్టూన్లో పెట్టేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇల్లంతా మెస్సీగా ఉంది. అంటే తీసుకుంటున్నాం కదా, సర్దుకుంటున్నాము, అవసరం లేనివి ఎన్నెన్ని ఉంటాయో లోపల ఇలా సర్దే టైంలో మనకు కనిపిస్తాయి. ఏవి ముందు పంపించాలి, ఏవి మన కోసం ఉంచుకోవాలి అన్నట్లుగా అసలుకి భలే కన్ఫ్యూజన్ అయిపోయింది. ఈరోజు చేసే cakes కోసం నైటే వెళ్ళి ప్రింట్అవుట్ అయితే తీయించుకొని వచ్చాను. అలాగే ఈరోజు cakes కూడా కొంచెం టెన్షన్ టెన్షన్గానే చేశాను అనమాట. ఇవి చాలా లాంగ్ కాన్వర్జేషన్ జరిగింది cakes కోసం. కలర్స్ చేంజ్ చేయడం కానీ, డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం కానీ అలాగా అనమాట. కొంతమంది ఏంటంటే సింపుల్గా వదిలేస్తారు, మీకు నచ్చింది చేసేయండి అని. లేకపోతే ఒక మనం ఒక పది పిక్చర్స్ పంపిస్తే దాంట్లో ఏమన్నా ఒకటి సెలెక్ట్ చేసుకుంటారనమాట. ఈరోజు cakes అయితే చాలా పిక్చర్స్ నేను వాళ్ళకి సెండ్ చేశాను. కొన్ని చేంజెస్ ఉన్నాయి. మెయిన్గా టేస్ట్ బాగుండాలి కంపల్సరీగా. ఇలాగ చెప్పినప్పుడు ఏంటంటే ఎప్పుడు చేసే వాళ్ళమైనా మన మీద మనకే కొంచెం టెన్షన్గా ఉంటుంది అనమాట. ఇలాగ ఇలా డిజైన్ చూడడానికి బాగుండాలి, టేస్ట్ చాలా బాగుండాలి, ఇలా చాలాసార్లు చెప్తే కొంచెం మనకు చేసేటప్పుడు కూడా ఇది అనేది ఉంటుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే నేను స్పాంజెస్ రెడీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫోర్ స్పాంజెస్ అయితే బేక్ చేయాలి, ఒకటే ఉంది కదా, ఇంకోటి ప్యాక్ చేసేసారు. ఇంకొక వైపు వంట కూడా చేసుకోవాలి కాబట్టి నేను ఒక సైడ్ పెట్టుకొని ఒకటి అయిపోయాక ఒకటి అలా చేసుకుంటున్నాను. ప్రజెంట్ ఎలా ఉంటుందంటే ఆర్డర్స్ అలాగే స్టిచ్చింగ్ పని చాలా ఉంటుంది. పాపకి డ్రెస్ రెడీ చేయడం, అలాగే మిషన్ కూడా పంపించాలని అనుకున్నాను కదా, దానికి సంబంధించినవి ఏమన్నా ముందుగానే ఉన్న బట్టలు అవి స్టిచ్ చేసుకోవడం, సామాన్ సర్దడం, ఇది ఒక్క పూటలో అవడం లేదు కదా. సామాన్ సర్దడంతో పాటు ఇంట్లో పని చేసుకోవాలి, ఆ రోజు తీసినవి మళ్ళీ అక్కడక్కడ పెట్టుకోవాలి. దీనితో పాటు విపరీతమైన వర్షాలు ఎప్పుడు ఎలా పడుతున్నాయో కూడా అర్థం కావట్లేదు.
ఆల్రెడీ కొంచెం గనాష్ కూడా ఉంది ఇంట్లో, ఇంకా ఇంకొంచెం గనాష్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కేజీలో ఒక చాక్లెట్ కేక్ చేయాలి, అలాగే హాఫ్ కేజీలో కూడా ఒక చాక్లెట్ కేక్ చేయాలి. ఇంకొక హాఫ్ కేజీ వచ్చేసరికి పైనాపిల్ కేక్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి బేక్ చేసి పెట్టుకుంటున్నాను. మళ్ళీ నాకు ఈ కేక్ టిన్స్ కావాలి. ఇక్కడ సిక్స్ ఇంచ్ కేక్ ఉంది కదా, కేక్ టిన్ ఉంది కదా, పైనాపిల్ ఫ్లేవర్లో బేక్ చేసేసాను. అది కావాలన్నమాట మళ్ళీ చాక్లెట్ బేక్ చేయడం కోసం. నేనేంటంటే మనకేమి ఓ తెగ ఆర్డర్స్ అంటే మనం ఒక చోట ఉండం కదా, అలాగనేసి నేను పెద్దగా ఎంతవరకు అవసరమో అంతవరకే, కాకపోతే డబల్ వర్క్ పడినప్పుడు కొంచెం ఎక్కువ మేనేజ్ చేస్తే సరిపోద్దిలే అన్నట్టుగా నేను ఎక్కువ ఎక్కువ సామాన్ ఏం తీసి పెట్టుకోను. ఇలా ఒకేసారి ఎక్కువ ఆర్డర్స్ వచ్చినప్పుడు అలా మాత్రం నాకు భలే ఇబ్బంది అవుతుంది. ఈ టైంలో అవే బాగా గుర్తొస్తుంది, అదే ఓటీజీ ఉంటే ఎంత బాగుండేదో, నాకు ఈజీ అయిపోయేది కదా, ఒకేసారి బ్యాటర్ రెడీ చేసి పెట్టేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఒకదానికి ఒకదానికి చేసుకుంటూ మళ్ళీ బేక్ చేసుకుంటూ పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది అని అనిపిస్తుంది అనమాట. మళ్ళీ హాఫ్ కేజీ కేక్ టిన్లో ఒకటి ఫైవ్ ఇంచ్, ఒకటి సిక్స్ ఇంచ్లో మళ్ళీ చాక్లెట్ అయితే రెడీ చేసి పెట్టేశాను స్పాంజెస్. ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా స్పాంజెస్ అయితే బేక్ చేసి పెట్టేశాను. మా వారు కార్ తీసుకొని వచ్చారనమాట. పిల్లల కోసం డ్రైవింగ్ నేర్చుకున్నారు. అండ్ ఇది మనది కాదు, ఇక్కడ వేరే నావీ ఆఫీసర్ ఉంటారు, ఆయన కోర్స్కి వెళ్ళారనమాట. వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే ఉంటారు, మన తెలుగు వాళ్ళే. అప్పుడప్పుడు ఇది ఆటోమేటిక్ కారు వెహికల్ దీన్ని నడపాలి కదా ఏవైనా కార్స్ అలా మధ్యలో, అంటే కొన్ని నెలల పాటు అలా వదిలిపెట్టకుండా, అందుకని అప్పుడప్పుడు ఈయనకి చెప్తారనమాట. ఈయన కొంచెం తీసుకొని అలాగా డ్రైవ్ చేస్తారనమాట. పిల్లల్ని అలా తీసుకొని వెళ్ళి కొంచెం సేపు తిప్పుకొని మళ్ళీ వాళ్ళ కారు వాళ్ళ దగ్గర పెట్టేసి మళ్ళీ బైక్ తీసుకొని వచ్చేస్తారు ఇంటికి. అసలే చిన్నోడికి కార్స్ అంటే చాలా ఇష్టం అనమాట. కార్టూన్స్ కాడ ఇవన్నీ కాకుండా కార్స్ అవే చూస్తుంటాడు ఎక్కువ. ఇలా బాగా ఇష్టం వాడికి కార్లో తిరగడం అంటే. పైగా అది వాళ్ళ డాడీ డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆనందం అయితే వాడికి అసలు మాటల్లో చెప్పలేను. ప్రజెంట్ అయితే మా వారికి అప్పటికి వైరల్ ఫీవర్ ఫుల్గా ఉందన్నమాట. వీళ్ళకి జ్వరాలు ఇలాంటివి ఏమన్నా వచ్చినా కానీ డ్యూటీస్కి వెళ్ళాల్సిందే. మరీ అసలు హై అంటే తప్పితే అక్కడిక్కడ సైన్స్ తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడానికి ఉంటుంది. కానీ ఇలా మామూలుగా మనకులాగా జ్వరం వచ్చింది లేకపోతే ఇంకేటేదని చెప్పి ఆ రోజు సెలవు పెట్టడానికి అవ్వదు. మార్నింగ్ వరకు డ్యూటీకి వెళ్ళేసి ఆయన సిచ్యువేషన్ చూసి ఇంకా ఆయన ఎక్కడైతే ఈయన వెళ్తారో ఆయనే ఆఫీసర్ వద్దన్నారనమాట, ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా రావద్దులే రెస్ట్ తీసుకో అనేసి. నాకు ఇలాగ హెవీ వర్క్ ఉన్న రోజు, ఇలా ఎక్కువ ఆర్డర్స్ ఉన్న రోజు అయితే ఆయన హెల్ప్ నాకు చాలా ఎక్కువ ఉంటుంది. ఆ రోజు హెల్ప్ చేయలేని స్టేజ్లో ఉన్నారనమాట, బాగా వీక్ అయిపోయారు. ఇంకా పాప అయితే వచ్చింది, హాలిడే కదా, తను హెల్ప్ చేస్తాననేసి. పైగా నాకు అనిపించింది అనమాట పాపకి ఈ వర్క్ నేర్పించాలి అనేసి. మామూలుగా నేను ఫస్ట్ బేకింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేర్చుకుంది పిల్లల కోసమే అనమాట. వాళ్ళ బట్టలు స్టిచ్ చేయడానికి కానీ నాకు స్టిచ్ చేసుకోవడానికి కానీ. బయట హెవీ కాస్ట్ అయిపోతుంది, పైగా చిన్న వాటికి కూడా టైలర్స్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, రిపేర్స్ చేయించుకోవడానికి కానీ డ్రెస్సెస్ ఇలా ఫిట్టింగ్ చేసుకోవడానికి కానీ. అలా అనేసి ఇంకా ఇలాగా పేస్ట్రీస్ అని ఇలా అవని ఇవని మనం పిల్లలకు కొనిస్తాం, అవి కూడా హెవీ కాస్ట్ పెడతాం, అంతా హైజీన్గా ఉండవు. ఒక్కొక్కసారి కేక్ కొన్నాక మధ్యలో ఫంగస్ అలా చూశానమాట. ఆ టేస్ట్ మనకు అది అర్థమవుతుంది కదా, ఇవాళ చేసిందా నిన్న చేసిందా లేకపోతే కొన్ని రోజులు నిల్వ ఉన్నదా అనేది మనకు ఆ కేక్ టేస్ట్ బట్టి అర్థమవుతుంది. అందుకోసమని నేనైతే బేకింగ్ నేర్చుకున్నాను. ఫస్ట్ పిల్లల కోసం అని నేర్చుకున్నది కాస్త నాకు ఇంక తర్వాత ఒకసారి బయట చేసిస్తే, బయట జనాలకి నచ్చితే ఇదొక వర్క్ లాగా నేను చేసుకోవచ్చు కదా, ఎప్పుడు ఏదో ఒకటి చేయాలనుకుంటాను కదా అనేసి అనుకున్నాను. అది మెల్లమెల్లిగా అయితే ఇలా టర్న్ అయిపోయింది. పైగా మొన్న నేను బయటికి వెళ్ళినప్పుడైతే ఒక బాబు మీకు వీడియోలో కూడా చూపించాను కదా, పాప కంటే ఒక వన్ ఇయర్ పెద్ద, ఎంత బాగా స్టిచ్చింగ్ చేస్తున్నాడు అనేసి. అవన్నీ ఏంటంటే ఈ పనులన్నీ వస్తే ఇంకా బెటర్ అని అనుకోవాలన్నమాట. చదువు ఒక్కటే కదా, ఇలాంటి వాటిల్లో కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటారు. మనం వాళ్ళు టీవీనో లేకపోతే ఫోనో చూసే కన్నా మన వర్క్ వాళ్ళకి నేర్పిస్తే మనకి ఎప్పుడైనా ఇబ్బందిగా ఉన్న టైంలో మనకు కూడా హెల్ప్ అవుతుంది. నాకు అనిపించింది అనమాట, ఇలాగ ఎక్కువ వర్క్ ఉన్న రోజు నాకు పాప హెల్ప్ ఉంటే ఇలా కటింగ్స్ కానీ క్రీమ్ విప్ చేయడం కానీ నాకు పని ఇంకా ఫాస్ట్ అయిపోతుంది కదా, తనకు కూడా కొంచెం చేంజ్ ఉంటుంది. ఆ స్క్రీన్ చూడడం కన్నా కూడా ఇది బెటర్గా ఉంటుంది, ఒక వర్క్ వస్తున్నట్టు ఉంటుంది తనకి చిన్నప్పటి నుంచి అనేసి చక్కగా నేర్చుకోవచ్చు అండి. ఏదైనా సరే ఏస్తే అయితే మనకు అసలు పనే లేదు, చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్ప ఉండాలి అంతే. పాపకైతే ఇలాంటి వాటిలో చాలా ఇంట్రెస్ట్ అనమాట. మెల్లిమెల్లిగా నేర్పిస్తే బాగుండు అనిపించింది నాకు కూడా, అందుకని ఇవాళ నేర్పిద్దామని పిలిచాను. కానీ చిన్న చిన్న పనులే చెప్పాను అనమాట, ఎందుకంటే లేట్ అయిపోతుంది. ముందు కేక్ సెట్ అయ్యేంత టైం కూడా లేదు కదా, మళ్ళీ నేను ఈవినింగ్ సిక్స్ కల్లా ఇచ్చేయాలి రెండు cakes. ఇంకా ఫాస్ట్గా అయితే ఐసింగ్ అవన్నీ స్టార్ట్ చేద్దాం అనేసి అనుకున్నాను. ఈసారి ఎప్పుడైనా ఇంట్లో కేక్ చేసినప్పుడు లేకపోతే సింగిల్ కేక్ ఆర్డర్ అయినప్పుడు ఆరామ్గా ఇంకా ఫినిషింగ్ అది కూడా నేర్పిద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే ఫాస్ట్గా చేసేయాలి. క్రమ్ కోటింగ్ అలా చేసి కూడా నేను ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు ఉంచలేదన్నమాట. ఒకదాని వెంట ఒకటి ఫాస్ట్గా లేయర్స్ అవన్నీ కట్ చేసేసి తర్వాత ఐసింగ్ అది చేసేసి డిజైన్ చేసేసాను. ముందు సెట్ అవ్వాలి. కేక్ సెట్ అవ్వలేదనుకోండి, మనం ఎంత డిజైన్ చేసినా లోపల ఎంత మంచి ఫీలింగ్ ఇచ్చినా టేస్ట్ అనేది రాదనమాట. మంచిగా ఒక two three hours cake set అయ్యాక మనం కట్ చేస్తే ఎంత మంచిగా జున్ను ముక్క కట్ అయినట్టు కట్ అయ్యి మంచిగా ఆ ఫ్లేవర్ అనేది మంచిగా ఎన్ ఎన్హాన్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. లేకపోతే మనం చేసేసామా లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ లోపే ఇచ్చేసామా కట్ చేసామా తిన్నామంటే అది అంత టేస్ట్ రాదు. మనం అంత కష్టపడింది కూడా పోద్ది అనమాట. ఎప్పుడైనా ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు అనుకో ఏంది ఇంత టే టేస్ట్ ఏం లేదే పెద్దగా అని అనిపిస్తుంది అనమాట. అదే సెట్ అయిన కేక్ తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ ఎవరైనా ఆర్డర్స్ తీసుకునే వాళ్ళైనా మీకు అర్జెంట్ ఆర్డర్స్ అలా వస్తాయి కదా, నాకు కూడా బోల్డన్ని సార్లే వస్తాయి అనమాట. అలా వచ్చినప్పుడు మనకు సెట్ చేసేంత టైం ఉండదు. ఎంత ఫాస్ట్గా చేసినా సెట్ చేసేంత టైం లేకపోతే మీరు కస్టమర్ వచ్చాక వాళ్ళకి క్లియర్గా చెప్పండి, కేక్ మీరు అర్జెంటుగా ఇచ్చారు, నాకు అంత టైం లేదు సెట్ చేయడానికి, మీరు కనీసం ఒక గంట పాటైనా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి మీ దగ్గర అనేసి అప్పుడు డెలివరీ చేసి ముందుగానే మీరు చెప్పండి సెట్ అయితే కేక్ టేస్ట్ బాగుంటుంది అనేసి. నేనైతే టూ టైర్ కేక్ చేయడానికి సెవెన్ ఇంచ్ కేక్ టిన్ అలాగే five inch cake tin use చేశాను. రెండు చాక్లెట్ స్పాంజెస్ అయితే బేక్ చేశాను. ఇలాగే చాక్లెట్ మూస్ క్రీమ్ అయితే యూస్ చేస్తున్నాను. మళ్ళీ గనాష్ యూస్ చేశాను, చాకో చిప్స్ యాడ్ చేశాను మధ్యలో ఫిల్లింగ్కి. నాకైతే ఈ కేక్ తీసుకెళ్ళి రివ్యూ చెప్పే వరకు కూడా టెన్షన్గానే ఉందనమాట. నాకు తెలుసు నా cakes టేస్ట్గా ఉంటే నా మీద నాకైతే నమ్మకం ఉంది. ముందు మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉండాలండి, తర్వాతే బయట వాళ్ళు దాని మీద అనుకోవాలి. ముందు మన మీద మనకి కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ఓకే, నాకు తెలుసు, కానీ కొంచెం ఇలాగ వచ్చినప్పుడు నేను నా మనస్తత్వం అలా అనమాట, కంగారు పడతాను. మరి మిగతా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ నేను కొంచెం కంగారు పడతాను. ఒకటే పదిసార్లు చెప్తే అంటే టేస్ట్ బాగుండాలి, డిజైన్ బాగుండాలి, ఇలాగ ఎక్కువ చూజీగా ఉండే వాళ్ళది ఎవరైనా ఉంటే నాకు కొంచెం కంగారుగా ఉంటుంది. అంటే సరిగా చేయలేనా అని కాదు, వాళ్ళ దగ్గర నుంచి రివ్యూ ఎలా వస్తుందా అనేసి. నేనైతే ఈ కేక్ ఇచ్చాక తప్పకుండా నాకు రివ్యూ షేర్ చేయండి మీరు అనేసి అడిగాను అనమాట. నేను ఎక్కువ అడగను, ఎవరన్నా ఇస్తే చప్ తీసుకుంటా కానీ అంటే వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇవ్వాలి కదా అనేసి. వీళ్ళని మాత్రం మీరు తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెప్పండి అనేసి అన్నమాట. వీళ్ళకి cakes అంటే ఇష్టం ఉండదంట, అంటే బయట అంత టేస్ట్ కనిపించవంట, అందుకోసమని అనమాట. కాకపోతే చాలా స్వీట్ అనమాట. మళ్ళీ ఒకవేళ మనం ఏది చెప్పినా అలా కాదండి ఇలా, ఇలా కాదండి అలా అంటే వింటారు. కాకపోతే వాళ్ళకి టేస్ట్ మెయిన్, అలాగే డిజైన్ మెయిన్ అనమాట. డిజైన్స్ కూడా చాలా పంపించాను. ఒకటి ఇదైతే పైనాపిల్ కేక్లో చే ఫ్లేవర్లో చేశాను. జస్ట్ చిన్నగా బేబీ బాస్ ఉంటుంది కదా అలాంటి థీమ్ జస్ట్ అనమాట. ఆ టాపర్స్ అవన్నీ నేనే ఎడిట్ చేసుకొని పింట్రెస్ట్లో నుంచి డౌన్లోడ్ పెట్టుకొని మళ్ళీ ఎడిట్ చేసుకున్నాను. కలర్స్ కూడా చేంజ్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే వాళ్ళు ఇచ్చిన సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్లో ఏంటంటే రెండు డిజైన్స్ బ్లూ కలర్లో వస్తున్నాయి అనమాట, బ్లూ అండ్ వైట్లో. మళ్ళీ రెండు ఒకటే అయిపోతున్నాయి కదండి అని అంటే ఇదేమో బ్లూ అండ్ వైట్లో ఉంచేసి మిగతాది బ్రౌన్ కలర్స్, అదే టూ టైర్ కేక్ ఉంది కదా అది బ్రౌన్ కలర్లో వచ్చేలాగా చూడండి అని అన్నారనమాట. అప్పుడు దానికి తగ్గట్టు కూడా మనం టాపర్స్ ప్రింట్ చేసుకోవాలి కదా. మామూలుగా అయితే ఆ కేక్ మీద why blue and white టాపర్సే వచ్చాయన్నమాట. అందుకు దానికి తగ్గట్టుగా నేను డౌన్లోడ్ పెట్టుకొని వెతుక్కొని బ్రౌన్ కలర్లో ఆ సేమ్ అలాంటి టాపరే వెతుక్కొని ఇప్పుడు నేను చేస్తున్నాను కదా ఆ కేక్ మళ్ళీ ఎడిట్ చేసుకొని డౌన్లోడ్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళి ప్రింట్అవుట్ అయితే తీయించాను, గ్లాసీ ప్రింట్. ఇలాగా కస్టమైజేషన్ అనే చెప్పాలండి, ఫుల్లీ కస్టమైజేషన్ అనమాట. చాలా టైం పట్టింది నాకు దాని కేక్ రిలేటెడ్గా టాపర్స్ వెతుక్కోవడం కానీ, ఆ డిజైన్ రిలేటెడ్గా పిక్చర్స్ తీసుకోవడం కానీ అలాగా చాలా టైమే పట్టింది. చూసారా, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్గా ఇంక వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. పైనాపిల్ కేక్ ఫినిష్ అయిపోయింది. ఆల్రెడీ ఇంకోటి చాక్లెట్ కేక్ ఉంది కదా, అది వేరే చోట ఇవ్వాలన్నమాట. కమాండ్ హాస్పిటల్లో ఇవ్వాలి. వాళ్ళు జస్ట్ తినడానికే చేయించుకుంటున్నారు. ఇప్పుడు మన దగ్గర ఆర్డర్ ఇచ్చి cakes చేయించుకుంటారు వాళ్ళ ఇంట్లో ఏది ఉన్నా కానీ. ఇంకొకసారి తినాలనిపించిందంట, పిల్లలు అడిగారంట, అందుకోసం అనేసి నాకు ముందు రోజు చేసి ఇమ్మన్నారు. నేను అన్నా నెక్స్ట్ డే కేక్ ఆర్డర్ ఉంది, పనిలో పని అప్పుడే అయిపోతుంది, మళ్ళీ ఇవాళ వర్క్ పెట్టుకొని మళ్ళీ రేపు కూడా ఉందని. కానీ వెంటనే అర్థం చేసుకున్నారనమాట. చెప్పాను ఫస్ట్ సిచ్యువేషన్ మనం చెప్పాలి. కొంతమంది లేదు కావాలంటే మనం తప్పకుండా చేసి ఇవ్వాల్సిందే. కొంతమంది అర్థం చేసుకొని పర్లేదు మీకు తినడానికే కదా, ఇంకా అకేషన్ అయితే చేసి ఇచ్చేదాన్ని, తినడానికే కాబట్టి నెక్స్ట్ డే నేను ఈ కేక్స్తో పాటు ఆ కేక్ కూడా చేసేసాను అనమాట. ఇంక ఈ కార్టూన్లో ఈ సామాన్ పెట్టడం తీయడం నాకు భలే ఇబ్బంది అయిపోయింది, ఇంకా కానీ నాకు ఇంకా తప్పడం లేదు.
ఇంక తర్వాత ఇవైతే కొంచెం సెట్ అయిపోయాక ఇట్లాగా ఒక కేక్ మీద ఒక టూ టైర్ కేక్ కాబట్టి నేను స్టాక్ చేస్తున్నాను. ఫస్ట్ ప్యాలెట్ నైఫ్ని ఒకసారి తడుపుకొని వచ్చి కిందంతా ఎడ్జెస్ని సపరేట్ చేసుకొని పైనుంచి ఈ డవల్, ఇది ప్లాస్టిక్ డవల్ అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది, స్ట్రా కాదు ఇది, ప్లాస్టిక్ డవల్. ఇది సై పక్కనే ఇవ్వాలి కాబట్టి నేను కింద సపోర్ట్గా ఏం పెట్టలేదు, లేకపోతే కింద కేక్ ఉంది కదా అందులో కూడా మనం సపోర్ట్గా డవల్స్ కానీ ఏమన్నా పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇది పక్కనే ఫోర్ట్ విలియంలో ఇవ్వాలి నేను, అందుకోసం అనేసి డవల్స్ ఏం పెట్టకుండా ఒకటే ఈ పెద్దది ప్లాస్టిక్ డవల్ ఉంది కదా అది ఒక్కటే పెట్టేశాను అనమాట. చూసుకొని మిడిల్ కరెక్ట్గా చూసుకొని మనం ప్లేస్ చేయాలి. మనం ఇంకెన్ని హండ్రెడ్ cakes ప్లేస్ చేసినా ప్రతిసారి ఆ కంగారు అనేది ఉంటుందన్నమాట, ఒక కేక్ మీద ఒకటి ఇలా స్టాక్ చేసేటప్పుడు మాత్రం. ఇక్కడ రెండు cakes నేను వైట్ విప్పింగ్ క్రీమ్తోనే చేసేసి కింద జస్ట్ షేడ్ ఇచ్చానమాట బ్రౌన్ కలర్ది. ఇంకా పైన స్పాంజ్ అయితే వైట్గానే ఉంచేసాను. ఫస్ట్ పైన కూడా షేడ్ ఇద్దాం అనుకున్నా కానీ అంత బాగా అనిపించదని అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అస్ట్రా కరెక్ట్గా నేను ముందు చూసుకొని హైట్ చూసి కట్ చేశాను అనమాట అది డోవెల్ని. తర్వాత అందులోకి కేక్లోకి అయితే ఇన్సర్ట్ చేసేస్తున్నాను. ఇలాంటివి ఏమైనా పెట్టినప్పుడు కస్టమర్కి మనం చెప్పాలి. ఒకవేళ మీరు ఎక్కువ దూరం ఈ కేక్ డెలివరీ చేసే పని అయితే ప్రాపర్గా డబల్స్ అనేది సెట్ చేయాలి. కింద స్పాంజ్లో అదే కింద కేక్లో సెట్ చేయాలి, మళ్ళీ రెండింటిని కలిపి ఒకటి డబల్ అనేది మనం సెట్ చేయాలి. అప్పుడు మన టూ టైర్ కేక్ అనేది ఏమంటారు షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ పాప అయితే బాక్సెస్ రెడీ చేస్తుంది. వెళ్ళే టైం దగ్గరకు వచ్చే కొద్దీ నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. మంచిగా నడుస్తుంది వర్క్. నాకు ఇక్కడ ఎందుకో భలే అలవాటు అయిపోయింది కలకత్తాలో. నేను అంతకుముందు చేసిన దానికన్నా కూడా ఇక్కడ నేను చాలా వర్క్ చేశాను అనమాట. కొన్ని కొన్నిసార్లు వీలవుతుండే వీడియోస్ తీసుకోవడానికి, కొన్ని కొన్నిసార్లు అవ్వకపోతుండే, అందుకని లేకపోతే చాలా బాగానే నడిచిందని అనుకోవాలన్నమాట నాకైతే. ఈ చాక్లెట్ కేక్ అయితే నేను చెప్పాను కదా వాళ్ళు తినడం కోసం అడిగారు అనేసి, అందుకని ఇది నార్మల్గా డిజైన్ చేస్తున్నాం. పర్టికులర్ డిజైన్స్ దీనికి కూడా డిజైన్స్ పంపించా, ఎలాగున్నా పర్లేదు ఇది జస్ట్ ప్లెయిన్గా పైన నువ్వు అది చాక్లెట్ సాస్ అంటారు వాళ్ళు, అది వేసి ఇచ్చినా చాలు అని అన్నారు. కానీ నేను ఇట్లాగా డిజైన్ అయితే చేశాను అనమాట. ఇక్కడ నుంచి నాకైతే అసలు వెళ్ళాలనిపించట్లేదు, అప్పుడే అయిపోయిందా అన్నట్లు అనిపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళే దగ్గర కూడా నాకు సిచ్యువేషన్ అంత బాగా అనిపించట్లేదు, వైబ్ అంత మంచిగా మ్యాచ్ అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ క్వార్టర్స్ అవైలబుల్గా లేవంట, సివిల్లో ఉండాలంట. వెళ్ళక ముందునే ఇలా అనిపించింది. ఎందుకంటే ఆర్మీ లోపల ఉంటే అది వేరు, ఆ సెక్యూరిటీ కానీ అదంతా బాగా అనిపిస్తుంది అనమాట. మరి సివిల్లో నేను ఇంతవరకు ఇన్ని ఇయర్స్లో అంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తిరుగుతున్నాను కదా, నేను ఎప్పుడు సివిల్లో లేను. ఆ ఫర్నిచర్ ఇదంతా ఎలా ఉంటుందో ఏమో నాకు అసలు ఐడియా లేదు. ఇక్కడంటే లోపల క్వార్టర్స్ లోపల ఫర్నిచర్ ఉంటాయి కాబట్టి మనం ఏదో బట్టలు త సామాన్ తెచ్చుకొని అడ్జస్ట్ అవుతున్నాము. మరి సివిల్లో బయట రెంట్కి హౌస్ తీసుకొని ఉంటే ఎలా ఉంటుంది అనేది కూడా నాకు అసలు ఐడియానే లేదు. ఇంక ఇక్కడైతే నేను టాపర్స్ అనేవి కట్ చేసుకొని కేక్ మీద ఏవేవి ఉన్నాయి అవన్నీ చూసుకొని పైన వేటికి కొన్నిటికి టూత్ పిక్స్ పెట్టాలి, కొన్నిటికి అవసరం ఉండదు కదా, అవి చెక్ చేసుకుంటున్నాను. కానీ ఇది భలే వర్క్ అబ్బా అనుకుంటాం కానీ ఏముంది టాపర్స్ ప్రింట్ చేయించడమే అనుకుంటాం కానీ అది చాలా టైం అనమాట. టైం చాలా తీసుకుంటుంది వాటిని చూసుకొని ఎడిట్ చేసుకొని. ఒక్కొక్కసారి పెద్దగా వస్తాయి, ఒక్కొక్కసారి చిన్నగా వస్తాయి. మనం ఆ సైజ్ కూడా చెప్పలేము అనమాట. మనం ఫోన్ స్క్రీన్ మీద చూసేది వేరు, అది డైరెక్ట్ ఏ ఫోర్ షీట్ మీద వచ్చేది వేరు కదా. కొన్ని కొన్నిసార్లు ఇంత ప్రాక్టీస్ ఉన్నా కానీ పెద్దగా వస్తాయి అనుకునేవి చిన్నగా రావచ్చు, చిన్నగా వస్తాయి అనుకునేవి పెద్దగా రావచ్చు. ఇంకెంత వర్క్ చేసినా ఎన్ని cakes చేసినా ఇంక ఇక్కడ కలకత్తాతోనే అయిపోతుందేమో అనిపిస్తుంది నాకైతే. అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మళ్ళీ ఈ బేకింగ్ మెటీరియల్ ఎక్కడ దొరుకుతాయి అవన్నీ చూసుకోవాలి. అసలు మనకు ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు ఉండాలి, మనం ఆర్డర్స్ తీసుకోగలగాలి, అలాంటి కాస్ట్ కూడా ఉండాలి కదా. మామూలుగా ఇక్కడ హాఫ్ కేజీ టూ హండ్రెడ్కి లేకపోతే టూ ఫిఫ్టీకి అలా దొరికేట దొరికే పని అయితే కొంచెం చేయడం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని పనుల్లో అది ఏదైనా కొంచెం మనకి రీజనబుల్ ప్రైస్ అనిపించింది అని అనుకుంటే చేయడానికి బెటర్గానే ఉంటుంది. కానీ లేకపోతే బోల్డ్ అని బేకరీస్ ఉన్నా ఈ రా మెటీరియల్ ఉంటుంది కదా, వాటి కాస్ట్ ఎక్కువగా ఉన్న బేకరీస్కి ఏంటంటే వాళ్ళు బల్క్లో తెస్తారు కాబట్టి వాళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు, బల్క్ క్వాంటిటీలో చేస్తారు. ఇప్పుడు మనైతే ఒక్కొక్కటి ఇప్పుడు చూడండి, ఇప్పుడు నాలుగు cakes చేస్తే నాలుగిటికి సేమ్ మనం యూజ్ చేయాలి, నాలుగిటి నా సే వేరు వేరు ఇంగ్రీడియంట్స్, వేరు వేరు కలర్స్, వేరు వేరు నోజిల్స్ ఇలాగా. వాళ్ళకి అలా కాదు కదా, డైరీ అన్నీ దగ్గర దగ్గర ఒకటేలాగా చేసేస్తారు కాబట్టి కలిసి వస్తుంది. పైగా బల్క్లో తీసుకుంటారు కాబట్టి మనకు పడినంత కాస్ట్ వాళ్ళకు పడవు, చాలా తక్కువే పడతాయి. ఇదైతే టూ టైర్ కేక్కి మిక్కీ మౌస్ అనమాట. ఇలా హ్యాండ్స్ ఓపెన్ చేసింది అనమాట. కొన్నిట్లో ఏమి హ్యాండ్స్ ఓపెన్ చేసలేదు. ఈ ప్రింట్అవుట్ కోసం అయితే ఎంత వెతికాను పింట్రెస్ట్లో అయితే ఎంత ఎన్నిసార్లు అంటే సేమ్ యాజ్ టీజ్గా రావాలి వాళ్ళు ఇచ్చిన ఫోటో ప్రకారం అని ఆ మిక్కీని. అదేం బ్లూ కలర్లో వస్తుంది కంప్లీట్గా. మనకి ఇక్కడ బ్రౌన్ కూడా షేడ్ యాడ్ అయింది కదా, బ్రౌన్ కలర్లో కూడా కావాలి కదా మిక్కీ. అలాగే గోల్డ్ ఇది బ్రౌన్ కలర్లోనే నేను ఈ వన్ అనే నెంబర్ తీయించాను. ఆ నెంబర్ కొంచెం పెద్దగా అయింది, కొంచెం డార్క్ బ్రౌన్ వచ్చింది అనమాట. ఇంకా వెనక హ్యాపీ బర్త్డే హార్ష్ ఉంది కదా, అది నేను రెడీ చేశాను అనమాట. తర్వాత కొన్ని క్లౌడ్స్, స్టార్స్ ఇవన్నీ నేను ఒకటే క్లౌడ్ డౌన్లోడ్ పెట్టుకొని ఒక క్లౌడ్ చిన్నగా ఒక క్లౌడ్ పెద్దగా ఇలా కాపీ పేస్ట్ చేసుకుంటూ ఇలాగైతే ప్రింట్అవుట్స్ తీయించాను. ఇలా త్రీ cakes అయితే ఇలా చక్కగా రెడీ అయిపోయినాయి. ఫోర్ స్పాంజెస్ బేక్ చేసి త్రీ cakes అయితే చేసాము. ఇదేమి ఈజీ కాదు, నాకు చాలా హార్డ్ అనిపించింది ఆ రోజు. ఎందుకంటే మా వారు హెల్ప్ లేదు కదా, లేకపోతే ఆయన ఈ ప్రింట్అవుట్స్ ఇవన్నీ కట్ చేయడం ఆయనే చేస్తారు ఎవ్రీ టైమ్. వాటికి వెనక టూత్ పిక్స్ వేసి పెట్టడం కాబట్టి నాకు కొంచెం బెటర్ ఈజీ అనిపిస్తుంది. కానీ లేకపోతే నాకు అవి కట్ చేసుకొని వాటికి వెనక అవి సెట్ చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టింది. పైగా ఇంక మిగతా పనుల్లో నేను ఎక్కువ ఆర్డర్స్ ఉన్న రోజు కొంచెం కిచెన్లో హెల్ప్ చేస్తారు ఆయన, పిల్లలకి ఫుడ్ ఇవ్వడంలో కానీ, లేకపోతే గిన్నెలు కొంచెం వాష్ చేయడం కానీ, చపాతీ అలా కాల్చడం కానీ అలా హెల్ప్ చేసేవారు. ఆయనే లేచే ఓపిక లేదు. ప్రతిసారి నేను అనేదాన్ని అనమాట, నేను కేకులు చేసుకొని బతికేస్తాను నువ్వు చూసినా చూడకపోయినా అనేసి. ఏదైనా ఆయన హెల్ప్ ఉంటే నాకు కొంచెం ఈజీ అవుతుంది, కానీ ఆయన హెల్ప్ లేకపోతే ఆ రోజు చాలా హెడేక్గా ఉంటుంది, చాలా ఎక్కువ వర్క్ చేసినట్లు అలసిపోయినట్లు అయిపోతున్నాను.
ఈ యూనిఫామ్స్ రెడీ చేయడం అయితే ఆయన వర్క్ అనమాట. అందరికి డిన్నర్ ఇచ్చేసి కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా పిల్లలు యూనిఫామ్స్ అవి రెడీ చేస్తున్నాయి. ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అయ్యి పడుకోవడమే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో.